omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నేటితో నీ పరీక్షాకాలం ముగిసింది. ఈ ఉదయాన్నే నీ సాయి చెప్పేది విను, తప్పక ఆనందిస్తావమ్మా. నా అనుగ్రహం లేనిదే ఇది నువ్వు చూడలేవు, వినలేవు తల్లి. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నేటితో నీ కష్టాలు తీరుతాయి. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించావు కదా. ఎంత ప్రయత్నించినా కానీ ఆ కష్టాల నుండి బయటపడలేకపోయావు. నిజమే కదమ్మా. నీ కుటుంబ సభ్యుల కోసం నువ్వు చేసే ప్రయత్నమంతా వృధా అయిపోయింది. ఇదంతా నేను చూస్తూనే ఉన్నాను. మరి బాబా, మీరు నన్ను చూసి కూడా ఏమీ చేయకుండా కూర్చుని ఉన్నారా అని అనుకోకు తల్లి. నీ కష్టాలను ఎలా తొలగించాలి అని నేను ప్రయత్నిస్తున్నానో నీకేం తెలుసమ్మా. ఈరోజు తప్పకుండా నీ కన్నీటిని తుడిచేస్తాను. ఇక నువ్వు ఎంచుకున్న మార్గంలో నీకు విజయం వచ్చేలా చేస్తాను. నువ్వు అనుకున్నవన్నీ నీకు జరిగేలా చేస్తాను. ఇప్పటి వరకు నీకు ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదురైనా కానీ ధైర్యంగా ఎదుర్కొన్నావు కదా. అలా నువ్వు నీ కష్టాలు అనుభవిస్తూ కూడా నీ లక్ష్యంపై దృష్టి పెట్టావు. ఇదే తల్లి నీలో నాకు నచ్చిన మంచి విషయం. కాబట్టే ఈరోజు నువ్వు దానికి తగ్గ ఫలితాన్ని పొందబోతున్నావు. ఇక నీకు ఎలాంటి బాధలు ఉండవమ్మా. నీ కష్టాలన్నీ నేటితో ముగిసిపోయాయి బిడ్డా. నీ పరీక్షాకాలం ముగిసింది. నువ్వు ప్రతినిత్యం నా నామాన్ని పఠిస్తూ ఉండు. ఇంకా నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? మూగజీవులకు అన్నం పెట్టు. సాయం అన్నవారికి వీలైనంత సాయం చెయ్యి. ఇదే తల్లి నువ్వు చేయాల్సిన పని. నీ పరిస్థితిని అంతా నేను చక్కబెడతాను. ఇక నా బిడ్డ 10 మందికి ఆదర్శంగా నిలవబోతుంది. నువ్వు చేసే పని కూడా నలుగురికి ఉపయోగపడుతుందమ్మా. ప్రతి మనిషి కూడా నేను సంతోషంగా ఉండాలి, నా కుటుంబం బావుండాలి అని కోరుకుంటారు. అది ఏం తప్పు కాదు. కానీ అందుకు తగ్గ కృషి కూడా చేయాలి కదా. అప్పుడే మీరు అనుకున్న సంతోషం మిమ్మల్ని చేరుతుంది. ఇక నీ పరీక్షాకాలం నేటితో ముగిసింది తల్లి. కాబట్టే నువ్వు ఈరోజు ఇది వినగలుగుతున్నావు. ఇక ప్రశాంతంగా ఉండమ్మా. నీకు సమస్య వస్తే నా దగ్గరకు వచ్చి నాతో చెప్పుకో. వెంటనే నేను నీకు దారి చూపిస్తాను. నీకున్న ధైర్యమే నిన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది. నీ ప్రయత్నం వృధా కాదు తల్లి. నీ ప్రయత్నానికి తగ్గ ఫలితాన్ని ఇస్తాను.
నువ్వు ఎదుర్కొన్న సమస్యలు, ఎదురైన మనుషులు నీకు ఏదో ఒక అనుభవాన్ని అందిస్తాయి. కాలం అనేది ఒక బంధువు లాంటిదమ్మా. కాబట్టి ఈ కాలాన్ని అస్సలు వదులుకోకు. నీ పని నువ్వు చెయ్యి. నీకు తోడుగా నీ సాయిని నేనున్నాను కదా. ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు చేసే ప్రయత్నమే నిన్ను గెలిపిస్తుంది. నీ పూర్వజన్మల కర్మల వల్ల నీ సమస్యలు తీరడానికి కొంచెం ఆలస్యమైంది అంతే. ఈ ఒక్క విషయాన్ని గుర్తించు బిడ్డా. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రయత్నాన్ని ఆపకు. విజయానికి అతి దగ్గరలో నువ్వు ఉన్నావమ్మా. నీ ప్రయాణంలో కొంచెం వేగంగా వెళ్తే చాలు, నీ లక్ష్యాన్ని త్వరగా నువ్వు చేరుకుంటావు. నీ సాయి ఆశీర్వాదంతో అది అతి త్వరలోనే జరగబోతుంది. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.